మీనరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చు. చాలా కాలం తర్వాత, అంటే గత 2 వారాలుగా మీనరాశి వారి పరిస్థితి చూస్తే మనం చెప్పుకున్నాం, శుక్రుని యొక్క బలం పెరిగిన తర్వాత వారి ఆర్థిక వ్యవస్థలో కానీ లేదా వారి సామాజిక స్థితిగతుల్లో కానీ మార్పు వస్తుంది. గతంలో తక్కువగా మనల్ని అంటే ఈ మీనరాశి వారిని చూసినటువంటి వారు మరలా తిరిగి గౌరవించడం, గౌరవప్రదంగా మాట్లాడుతూ ఉండడం, ఇలా ప్రవర్తనల్లో మార్పు వస్తూ ఉండడం, ఇతరుల యొక్క ప్రవర్తనలో ఇవన్నీ కూడా మనం గమనిస్తూ వచ్చాం. ఇప్పుడు శుక్రుడు మారిన తర్వాత మూడవ వారంలో ప్రత్యేకించి రవి యొక్క బలం కూడా పెరిగింది. దాదాపుగా 4 నెలల తర్వాత రవి అనుకూలించడం అనేటువంటిది ఒక గొప్ప విషయంగా చెప్పచ్చు. అందులోనూ దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవిగ్రహం ఎప్పుడైతే బలంగా ఉన్నారో, అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం దశమంలో ఉన్నటువంటి రవిగ్రహం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. అంటే జీవితంలో ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిలదొక్కునేటువంటి విధంగా సహాయాన్ని చేస్తారు. సమాజంలో ఉన్నత స్థాయి వర్గం ప్రజల తాలూకు అండదండలు లభించేటువంటి విధంగా చేస్తారు. ఒక సపోర్ట్ దొరుకుతుంది. జీవిత భాగస్వామితోటి ఉండేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడుతూ ఉండడం, సంతానాభివృద్ధి జరగడం, కుటుంబాభివృద్ధి జరగడం, ఆత్మవిశ్వాసం పెరగడం, ఏ కష్టమైనా సరే నేను అధిగమించగలను అనేటువంటి ఒక రకమైనటువంటి ధైర్యం, కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకునేటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు వెరసి మీనరాశి వారికి ఒక కొత్త పంధాలో జీవితం ముందుకు సాగుతూ ఉంటుంది. అటు శుక్రుడు, రవి, అలాగే వక్రించిన గురుడు, చంద్రుడు అనుకూలించేటువంటి గ్రహాలుగా ఉన్నప్పుడు గోచారంలో 60% బలాన్ని పొందినటువంటి రాశిగా ఈ రాశిని చెప్పుకోవచ్చు. అందువల్ల చాలా విషయాల్లో ఓవర్కమ్ చేయగలుగుతారు మీకుండేటువంటి భయాల్ని, అనుమానాల్ని, ఈ స్థితిగతుల్ని. కాబట్టి గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం చాలా మంచి ఫలితాలని ఆశించవచ్చును. అటు కుటుంబ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అలాగే మరీ ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి పరిస్థితులు ఈ వారం చాలా లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఇది మంచి కాలంగా చెప్పవచ్చును. అంతేకాకుండా స్థిరమైనటువంటి ఉద్యోగము, ఉద్యోగంలో ఉండేటువంటి ఒడిదుడుకులు తగ్గడం లాంటివన్నీ కూడా ఈ వారంలో కనబడుతున్నాయి. మీనరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై శివతాండవ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం, దక్షిణామూర్తి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. స్వస్తి.